డిప్యూటీ సీఎం పవనాల్ సారు నాలుగు వేల పుస్తకాలు చదివాను అని చెప్పాడు. ఆ పుస్తకాలు ఏవో చెప్పలేదు, కానీ నేను సైంటిస్ట్ని కదా, నేను కనుక్కున్నా. ఈ నాలుగు వేల పుస్తకాల్లో పవన్ కళ్యాణ్ ఏం చదివాడు అంటే, పద్ధతిగా ఉండాల్సిన అవసరమే లేదు, పద్ధతిగా ఒక భార్యతో కాపురం చేయాల్సిన అవసరం అస్సలు లేదు, మొదటి భార్యకు విడాకులు ఇవ్వకుండానే రెండో భార్యతో అదే పెళ్లి చే రెండో భార్యను కూడా పెళ్లి చేసుకోకముందే కడుపు చేయొచ్చు అని ఈ నాలుగు వేల పుస్తకాలు పరిశోధించి పవనాల్ సారు చేసుకున్నాడు. తర్వాత రష్యా అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. రష్యా అమ్మాయిని పెళ్లి చేసుకోవడం కోసం రెండో భార్యకు విడాకులు ఇచ్చాడు. రెండో భార్యకు విడాకులు ఇవ్వకముందే, అసలు పెళ్లికి ముందే ఈ అకిరానందన్ పుట్టాడు. ఇది ఆయన చదువుకుంది వ్యక్తిగత జీవితంలో. ఇక ప్రజా సమస్యల విషయానికి వస్తే ముప్పై తొమ్మిది వేల మంది ఆడపిల్లలు మిస్ అయ్యారు, ఇది జగన్మోహన్ రెడ్డి పెట్టిన వాలంటీర్ వ్యవస్థ వల్లే అని చెప్పాడు. కానీ ఈ ముప్పై ఆరు వేల మందిని ఒక్కరిని కూడా బయటికి తీసుకురాలేకపోయాడు పవనాల్ సారు. ఆ పుస్తకాల్లో లేదేమో. తర్వాత ఆడపిల్లలందరికీ రక్షణగా ఉంటాను అని చెప్పాడు. రక్షణగా ఉండాలని పుస్తకాల్లో రాసిందేమో. సరే, రక్షణగా ఉన్నాడు అంటే ఎక్కడున్నాడు? వినుకొండలో ఒకడు మటన్ కొట్టేట్టు కొట్టాడు, ప్రెస్ మీట్ లేదు, ఏం మాట్లాడలేదు పవనాల్ సారు. నంద్యాలలో థర్డ్ క్లాస్ అమ్మాయిని ఎయిత్ క్లాస్ అబ్బాయిలు రేప్ చేసి మానభంగం చేసి చంపేశారు, శవం కూడా దొరకలేదు. ఆ పిల్ల తండ్రి పవన్ కళ్యాణ్ సార్ అయితే మాకు న్యాయం చేస్తాడు అని లబోదిబోమని మొత్తుకున్నారు. అప్పుడు పవన్ కళ్యాణ్ సార్ ఏం చెప్పాడు? నాలుగు వేల పుస్తకాలు చదివి the police department and is the ఆసుపత్రి the is case అని బొచ్చులో ఇంగ్లీష్ మాట్లాడాడు. ఇదే జగన్ గవర్నమెంట్లో జరిగింటే గజ్జి కుక్కలాగా అరిసేవాడు. నాలుగు వేల పుస్తకాల్లో ఇది లేదేమో. తర్వాత అదేదేది మన గుడివాడ కాలేజీలో జరిగింది, గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్, మూడు వందల మంది విద్యార్థులు మా బట్టలు లేకుండా ఉన్న వీడియో కర్మరా బాబు. వాటి గురించి మూడు వందల మంది రోడ్డు ఎక్కితే పవనాల్ సార్ ఏం మాట్లాడలేదు. అంటే ఏం మాట్లాడకూడదు అన్నది పుస్తకాల్లో ఉంది మరి. తర్వాత విజయవాడలో వరదలు వచ్చినాయి, అడుగు పెట్టలేదు పవనాల్ సార్, అది కూడా పుస్తకాల్లో రాసిందేమో. అడుగు పెడితే, విజయవాడలో అడుగు పెడితే ప్రజలకి ఇబ్బంది అవుతుందంట, క్రేజ్ అట్లాంటిది. మరి అంటే ఎలక్షన్లు అడగడానికి వచ్చినప్పుడు ఇబ్బంది లేదా? అంటే ఇప్పుడు విజయవాడ ప్రజలు ఆకలికి అలమటించిపోతుంటే పవన్ కళ్యాణ్ వచ్చాడే అని ఎగిరిపోయి కరుచుకుంటారు వాడిని, పవన్ కళ్యాణ్ నుంచి వాటేసుకుంటారా? తప్పు, ఇది పుస్తకాల్లో లేదు.
ఇంకా ఐదు కోట్లు ఇచ్చా అన్నాడు. ఐదు కోట్లు ఎక్కడి నుంచి ఇచ్చాడు? ఖుషి సినిమా రీ రిలీజ్ అయింది, దాని డబ్బులు అవి. ఇది కూడా పుస్తకాలు లేదేమో. అసలు ఇంతకు పవన్ కళ్యాణ్ ఏం చదివాడబ్బా నాలుగు వేల పుస్తకాల్లో? ఇట్లాంటివి ఇందాక నేను చెప్పినవన్నీ ఆ నాలుగు వేల పుస్తకాల్లో చదివి నేర్చుకున్నాడేమో. ఇప్పుడు జానీ మాస్టర్ను కూడా సస్పెండ్ చేశా అన్నారు. సస్పెండ్ చేసినా పీకేదేం లేదు, చేయకపోయినా ఆడు పీకేదేం లేదు. జానీ మాస్టర్ గురించి నేను నెక్స్ట్ వీడియో చెప్తా, సబ్స్క్రైబ్ చేసుకోండి, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది.